Nellore నగరాన్ని అభివృద్ధి చేసింది నారాయణే. మరోసారి భారీ మెజార్టీతో గెలిపించుకుందామన్నారు మాజీ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ కుమార్తె శరణి. Nellore నగరం 3వ డివిజన్ అంబేద్కర్ నగర్ హైవే తదితర ప్రాంతాల్లో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి, Nellore సిటీ టీడీపీ అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ కుమార్తె శరణి పాల్గొన్నారు. డివిజన్లోని ప్రతి ఇంటికి వెళ్లి వారి సమస్యలను తెలుసుకున్నారు. గిరిజనుల ఇబ్బందులను చూసి ఆమె చలించిపోయారు. భావోద్వేగానికి గురైన శరణి ఈసారి నారాయణ గారిని గెలిపిస్తే తానే మీ సమస్యల పరిష్కారానికి పనిచేస్తానన్నారు. ఆమె వారికి కొండంత ధైర్యాన్ని ఇచ్చారు. రానున్న ఎన్నికల్లో సైకిల్ గుర్తుకి ఓటు వేసి నారాయణ గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని అభ్యర్థించారు. పర్యటనలో భాగంగా నిరుపేద చిన్నారులకు ఆమె దుస్తులు పంపిణీ చేశారు. డివిజన్లోని ప్రతి ఇంటికి వెళ్లి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నానని చెప్పారు. ఈ ప్రాంతంలో నివసించే నిరుపేదలందరూ చాలా కష్టంగా జీవిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
ఇక్కడున్న గిరిజనులు చాలా కష్టంగా జీవనాధారం సాగడానికి కనీసం వాటర్ లేదండి. మురికి నీళ్ళు ఇంటి లోపలికి వచ్చేస్తున్నాయి, ఎలక్ట్రిసిటీ లేదు, లైట్స్ పనిచేయవు, ఎలక్ట్రిక్ కరెంట్ లేదు. ఇక్కడ ఎన్నో సమస్యలు ఉన్నాయండి. మా నాన్నగారు ఖచ్చితంగా ఇవన్నీ రెక్టిఫై చేస్తారు. మా నాన్నగారికి ఓటేయండి అండ్ ఖచ్చితంగా ఇక్కడున్న సమస్యలు ప్రతి ఒక్కటి తీరుతాయండి.
Nellore నగరంలోని 3వ డివిజన్లో తన తండ్రి నారాయణ ప్రతి కుటుంబాన్ని ఆప్యాయంగా పలకరించి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారన్నారు. ఈసారి తాను వచ్చానన్నారు. డివిజన్లో నివసిస్తున్న నిరుపేదల చిన్నారులకు దుస్తులు ఇవ్వాలని చెప్పారన్నారు. మా నాన్న నెల్లూరులోనే పుట్టి పెరిగారని, అందుకనే నెల్లూరుని అభివృద్ధి చేయాలని దృఢ సంకల్పంతో ఉన్నారని అన్నారు. Nellore నగరం ఇంత అభివృద్ధి చెందిందంటే అందుకు నారాయణ అంకిత భావమే కారణమన్నారు. Nellore సిటీని దోమలు లేని నగరంగా మార్చాలంటే అది ఒక్క నారాయణకే సాధ్యమవుతుందన్నారు. 90% అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ పూర్తి చేశారని, చివరిలో 10% పనులు మాత్రమే పెండింగ్లో ఉన్నాయని అన్నారు. అధికారంలోకి రాగానే ముందుగా ఈ ప్రాజెక్టును కంప్లీట్ చేసి దోమలు లేని Nellore సిటీగా తీర్చిదిద్దుతారని ఆమె ప్రజలకి హామీ ఇచ్చారు. ప్రజలందరూ రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమికి పట్టం కట్టాలన్నారు. ప్రజలంతా Nellore సిటీలో తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేసి నారాయణను భారీ మెజార్టీతో గెలిపించాలని శరణి కోరారు.